అందరికీ నమస్కారం. వాళ్ళు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మర్షి ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం పుష్యమాసం శుద్ధ ద్వితీయ బుధవారం, ఉత్తరాషాఢ నక్షత్రం, అలాగే వ్యాగుత యోగం, బాలవ కరణం, తిదివార నక్షత్రాన్ని అనుసరించి ద్వాదశ రాశులలో గోచార ఫలితం ఏ రకంగా ఉంది అంటే, వృషభ రాశి యందు గురుగ్రహము సంచారం చేస్తుంది. కర్కాటక రాశి యందు కుజుడు సంచారం చేస్తున్నాడు. కన్య రాశి యందు కేతువు సంచారం చేస్తుంది. అలాగే వృశ్చిక రాశి యందు బుధ సంచారం జరుగుతుంది. ధనుర్రాశి యందు రవి చంద్రులు జరుగుతున్నారు. కుంభరాశి యందు శుక్ర శనులు సంచారం జరుగుతుంది. మీనరాశి యందు రాహు సంచారం జరుగుతుంది. రాహు సంచారం ఈ రకంగా జరుగుతూ ఉంటే మిథున రాశి వారికి ఈ యొక్క మాసంలో ఏ రకంగా ఉంటుంది? మిథున రాశికి ఆధిపత్యాన్ని వహించింది బుధుడు. బుధుడు వైశ్యగ్రహం, వైశ్యుడు అంటే ఏంటి? జాగృత పరులు. వైశ్యులు అనగానే జాగృత పరులు. ముందుగా చెప్పుకోవాలంటే అత్యధికమైన జాగరూకతగా ఉంటుంది. అంటే మిడిమిడితత్వంగా వెళ్ళరు వాళ్ళు. రూపాయి ఉందంటే దాన్ని అత్యంత జాగరూకతగా చూసుకుంటూ ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకుంటారు. అటువంటి విధానం ఉంటుంది. మిథున అనగానే అర్థం ఏంటి? ఒక భార్యాభర్తలు కలియిక విధానం అని చెప్తుంది. మిథున రాశిలోని సంచరించే వారు ప్రతి వారు ఈ గ్రహముకి మృగశిర రెండు మూడు పా మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదముల వారు కూడా ఉన్నారు ఇందులో ఈ మిథున రాశిలో. అయితే పునర్వసు నక్షత్రముల్లో ఉన్న లాస్ట్ చెప్పుకుంటున్నాం మనం, ఒకటి రెండు మూడు పాదముల్లో కూడా అత్యధికమైన శుభ ఫలితాలు పొందుతున్నారు. వ్యాపార రంగంలో అభివృద్ధి చెందుతున్నారు. చేసే పనులకి ఎక్కువ లాభదాయకమైన ఫలితాలు పొందుతారు. అనుకున్నదాన్ని అనుకున్న సమయంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే విద్యార్థులకు అభ్యసించిన విద్యార్థులు ఉద్యోగ అన్వేషణ చేస్తే ఉద్యోగాలు పొందగలుగుతున్నారు. ప్రతి వారు ఉద్యోగానికి సంపాదన చేసుకుంటారు. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ యొక్క తొమ్మిది పాదములో ఉన్నవారు కూడా వ్యాపార రంగంలో ఉన్న ప్రతి వాళ్ళకి కూడా శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. ముఖ్యంగా మిథున రాశి వారికి ఏంటంటే స్థలము కానీ గృహము కానీ పండగ దై వెళ్ళిన తర్వాత అంటే ఇరవై ఏడవ తారీఖు తర్వాత నుంచి ఫిబ్రవరి నెల లోపల, జనవరి తర్వాత ఫిబ్రవరి నెల వచ్చేసరికి ఆరుద్ర నక్షత్రం ఉన్నవారు కూడా మృగశిర రెండు రెండు మూడు పాదం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఇటువంటి వారు అందరూ కూడా పునర్వసు ఒకటి రెండు మూడు పాదముల వారు కూడా గృహ నిర్మాణ విధానాన్ని అవలంబించండి. చెయ్యాలనుకున్న పనుల్ని సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు, పరిపూర్ణత వస్తుంది. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి యోగదాయకమైన ఫలితములు ఈ యొక్క రాశిలో పొందుతున్నారు ఈ యొక్క మాసముందు.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది మిథున రాశి వారికి?
మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా ఇబ్బందికరమైన స్థితులు లేవు, శుభదాయకమైన ఫలితాలే ఉన్నాయి. అయితే ఇక్కడ ఆరుద్ర నక్షత్రం కలిగి ఉన్న మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో అందులో ముఖ్యంగా యువకులకు, పురుషులకు, యువకులు అన్నది ఒకటే ఎందుకు వృద్ధులు కూడా ఉంటారు, వీళ్ళకి వాహన ప్రమాదాలు సంప్రాప్తమయ్యే యోగ్యతని ఇస్తున్నాడు ఆరుద్ర నక్షత్రం ఉన్నవారు. ఈ మృగశిర పునర్వసు నక్షత్రాల్లో ఉన్న వాళ్ళకి మిథున రాశిలో ఉన్నారు, కానీ వాళ్ళకి కాదు, ఈ ఆరుద్ర నక్షత్రం వారికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు వాహన ప్రమాదాలు సంప్రాప్తం అవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆరుద్ర నక్షత్రం అంటే అధిపతి ఎవరు? రాహు. రాహు నక్షత్ర విధానంలో ఉన్నందువల్ల చంద్రబలము మిథున రాశి మీద ఉంది. చంద్రుడు ఎక్కడున్నాడు? ధనుసు రాశి నుంచి, ధనుసు రాశిలో చంద్రుడు ఉన్నాడు, ఇక్కడ చూస్తున్నాడు. అమావాస్య చంద్రుడు అక్కడ చీకటైంది అక్కడ అంతా. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు అత్యధిక జాగ్రత్తను వహించాలి. సరే, ఈ ప్రమాదం సంప్రాప్తం అవ్వకుండా ఉండడం మనం రెమెడీలో చూసుకుందాం.
గురుగారు, అలాగే విద్యార్థులకు ఉద్యోగ ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది? ప్రత్యేకంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ల కోసం చూస్తూ ఉంటారు, శాలరీ ఏమైనా పెరుగుతుందని చూస్తూ ఉంటారు. అటువంటి వారికి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
ఈ యొక్క మాసంలో గవర్నమెంట్ జాబ్ కానీ ఉద్యోగస్తులు కానీ అత్యధికంగా ఏమీ ఆశపడవద్దు, ఏమీ లేదు. ఎందుకంటే జనవరి నెలలో సెలవులో ఉన్నది స్వామి. మీకు జనవరి నెలలో సెలవు, పండగ, అందరూ సెలవులు పెట్టుకున్నారు, ఇళ్ళకి వెళ్ళిపోయారు, ఎక్కడో ఉన్నారు. మళ్ళీ ఎప్పుడో జాగ్రత్తగా ఒక నాలుగు రోజులకు ఐదు రోజులకు మళ్ళీ తిరిగి వస్తారు. ఉద్యోగాలు వచ్చి రాగానే నాకు ట్రాన్స్ఫర్ చేసేయండి, నాకు ఉద్యోగానికి జీతం పెంచేయండి అంటే కంపెనీ వాళ్ళు కూడా ఒప్పుకోరు కదా. కాబట్టి అది కూడా మనం ఆలోచించుకోవాలి.
సంక్రాంతి ఇలా మంచి పండగలు అయితే ఉన్నాయి. మరి దీంతో పాటు మిథున రాశి వారికి ఇంకేమన్నా శుభకార్యాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుందా ఈ మాసం? మరి
వీళ్ళు చేసేదంతా శుభమే. మిథున రాశి వారికి వ్యాపారంలో అత్యధికమైన లాభ ఫలితాలు పొందుతున్నారు. శుభ ఫలితములు అంటే గృహాన్ని కట్టడానికి కానీ చేయడానికి చేస్తున్నారు. శుభ చాలా చక్కటి ఫలితం అది, అది వస్తుంది. దాన్ని దగ్గర తెచ్చుకుని మనం చేసుకోవాలి. మన చేతల్లో కూడా కొంత ఉంటుంది.
అలాగే స్టాక్ మార్కెట్లోను రియల్ ఎస్టేట్లోను పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం అంటారా మిథున రాశి వారికి?
ఇప్పుడు పెట్టుబడులు పెట్టినందువల్ల ఉపయోగం లేదు, స్టాక్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ కానీ ఏది విషయంలోని కూడా. ఎందుకంటే రియల్ ఎస్టేట్ చేయాలి అంటే ఏం చేయాలి? భూమి కొనాలి, అంతే కదా. నేను వచ్చి నీ దగ్గర నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావు, నీ దగ్గరకు వచ్చి నేను భూమి కొనాలి. నువ్వు నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడికో వెళ్ళిపోయావు, నేను ఎక్కడికి వెళ్ళిపోయాను. ఇప్పుడు వచ్చి నేను భూమి కొనవలసిన అవసరం ఏముంది? ఆదరాబాదరాగా చేసే పనులు లాభించవు. కాబట్టి ఈ యొక్క మాసములో ఇటువంటి రియల్ ఎస్టేట్లు కానీ స్టాక్ మార్కెట్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ వ్యాపార రంగాలు కానీ అభివృద్ధి చేద్దామని చెప్పి కుదరదు. కొత్త వ్యాపారాలు కూడా పెట్టడానికి అవకాశం లేదు.
ఈ మధ్యన ఆకస్మిక ధనప్రాప్తి అంటున్నారు, మరి మిథున రాశి వారికి అదేమన్నా కనిపిస్తుందా ఈ మాసం?
ఆకస్మిక ధన ప్రాప్తి అంటే వ్యాపారంలో ఆకస్మికంగా వీళ్ళు లబ్ధి పొందుతారు. అంతేగాని మా తాతగారు దొడ్లోని నిధులు ఉన్నాయంట తవ్వుకుంటే వస్తాయా అని అమాయక ప్రశ్న. ఆకస్మికం అంటే ఏంటి? అనుకోకుండా వచ్చేది. అది ఎక్కడ రావాలి? మనం చేసే వ్యాపారంలో రావాలి. ఉద్యోగంలో అనుకోకుండా ప్రమోషన్ రావాలి, అటువంటిది. కాబట్టి ఈ యొక్క జాన్యువరి నెలలో అటువంటి అవకాశాలు మిథున రాశి వారికే కాదు, ఏ రాశి వారికి లేదు.
ఎప్పటి నుంచో కొంతమంది కొన్ని పనులు అనుకుంటారు, అవి జరగవు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అండి, ఎక్కడ పనులు అక్కడే అయిపోతున్నాయి, అలా ఈ భావనలో ఉంటారు. మరి అటువంటి వారికి ఏమన్నా పనులు ముందుకు జరిగే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా ఈ మాసంలో?
ఈ యొక్క మిథున రాశి వారికి ఏ పని అనుకున్నా జరుగుతుంది. ఇప్పుడు ఏ పని అనుకున్నా, నేను అనుకున్నాను అయిపోవాలంటే అలాగే జరుగుతుంది, అవుతుంది, అవ్వదు. అంటే ఏంటి? కష్టపడాలి, కష్టపడాలి కదా. ఈ పని జరగాలంటే ఒక ఉద్యోగినో ఒక పెద్దనో కలిసి, అయ్యా మా పరిస్థితి ఏంటి, ఈ రకంగా జరిగింది, మేము ఎలా చేస్తున్నామండి అని చెప్పేసి మాట్లాడండి. స సత్వర ఫలితాలు పొందుతారు. అతను కూడా అలాగండి చేద్దామండి అని చేస్తారు. ఈ యొక్క శుభదాయకమైన సూచనలు చూపిస్తుంది. ఆ శుభదాయకమైన ప అంటే ఆగిపోయిన పనులు. అలాగే మీకు రావలసిన సొమ్ము ఉంటుంది. చాన్నాళ్ళ నుంచి బాకీ మొత్తంగా ఎవరికో అప్పో ఏదో ఇచ్చారు, వడ్డీకో లేకపోతే ఇంకో దానికో దేనికో మొత్తం మీద ఇచ్చాం, ఆ డబ్బు రావట్లేదు, ఓప్స్ కూడా వదిలేసుకుంటారు.
హోప్స్ కూడా వదిలేసుకుంటారు వాళ్ళు.
కానీ ఇప్పుడు ప్రయత్నం చేయండి, మిథున రాశి వారు ప్రయత్నం చేయండి. ఈ మిథున రాశిలో ఉన్నవారు అటువంటి రాని సొమ్ము దగ్గరికి వెళ్ళి ఒకసారి అడగండి. అడగమన్నా అంటే కై కై అడగకుండా కాదు, అయినా బాబు నా పరిస్థితి బాగాలేదు, బాగానే ఉన్నావు కదా, నాకు ఇవ్వని డబ్బు నాకు ఇచ్చేంటే ఇస్తాడు.
అటువంటి రాని సొమ్మును కూడా వెనకకు వచ్చే పరిస్థితి ఈ యొక్క మిథున రాశికి ఉంది.
రాజకీయ రంగంలోనూ సినీ రంగంలోనూ కొంతమంది ఉంటారు, కొంత గుర్తింపు కోసం చూస్తూ ఉంటారు. అటువంటి వారికి మాసం ఎలా ఉండబోతోంది?
మీరు అడుగుతున్న క్వశ్చన్ ఈ యొక్క మాసంలో అడగకూడదు అది. ఎందుకంటే ఈ యొక్క రాజకీయానికైనా సినీ రంగం వారికైనా చేసిన సినీ రంగాన్ని తీసుకుంటే తీసిన సినిమాల్ని ఈ పండగల్లో రిలీజ్ చేసుకుంటారు, దాని యొక్క దాని గురించి ఆలోచనలో ఉంటారు. కొత్త రకంగా దాని గురించి ప్లాన్ ప్లాన్ చేయడానికి అవకాశం లేదు ఎవరికి కూడా. రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా ప్రతిరోజు ఇబ్బంది పడతానే ఉంటారు. వాళ్ళకి రాజకీయంలో ఉన్నాడంటే అంత గొప్ప సీఎంగా పనిచేస్తున్నాడండి ఆయన అంటారు. సీఎం గారు ఉన్న పరిస్థితి ఏంటి పరిస్థితి ఉంది? ఏ ఒక్క నిమిషము కూడా ఆయనకి స్థిరం ఉండదు, చాలా కష్టపడతారు. ఆ రాజకీయంలో ఉన్నవాళ్ళు చాలా సుఖవంతులు, చాలా ధనవంతులు అనుకుంటారు. అలా అనుకోకూడదు, ఎందుకంటే వాళ్ళకు ఉండే పరిస్థితులు చాలా ఉంటాయి. కానీ ఈ యొక్క జనవరి నెలలో ఏళ్ళకు కూడా కొంచెం విశ్రాంతి కలిగించే మాసం ఏదంటే జనవరి నెల. కాబట్టి ఈ యొక్క మిథున రాశిలో ఉన్న వాళ్ళకి రాజకీయ రంగంలోని నష్టం లేదు, కష్టం లేదు, కొంచెం సుఖంగా ఆనందదాయకంగా జరుగుతూ ఉంటారు.
గురుగారు, మరి జనవరిలో ప్రేమ వివాహాలకి ఏమైనా ఆస్కారం కనిపిస్తున్న ప్రేమికులు ఉంటారు, మాకే మాకు ఎలా ఉండబోతుంది అని చెప్పి
అవకాశం లేదు. అసలు మిథున రాశిలోకి ప్రేమ విధానాన్ని తీసుకురావద్దు. మిథునం అంటేనే భార్యాభర్తల సంగమం. మిథున రాశి అంటే మన పంచాంగంలో చూడండి, ఒక స్త్రీ పురుషుల హెడ్లేస్తారు మిథునం అంటే. కాబట్టి మిథున రాశిలో ప్రేమకు సంబంధించిందే. కానీ బుధుడు విద్యావేత్త, వ్యాపారవేత్త, తెలివితేటలు, ఉన్నతత్వమైన భావాలు, స్త్రీ పురుషుల కలయిక, ప్రేమ, పెళ్లి, సంతతి, ఎన్ని ఎనిమిది రకాల యోగాలు ఇవ్వాలి ఇస్తాడు. అయితే తన యొక్క జాతక విధానాన్ని బట్టి ఉంటుంది, గ్రహ సంచారాన్ని బట్టి, జన్మ జన్మతఃగా కుండలిలోని సంచారం ఎక్కడ ఉందో బట్టి చూస్తే అక్కడ దాని యొక్క విధానాన్ని బట్టి ప్రేమ విధానము, వివాహ విధానాన్ని గణితించ గ గణించాలి మనం, గుణించి చెప్పగలుగుతాం. అంటే ఇది గోచారం, మనం చెప్పేది గోచారం. గోచారంలోని మిథున రాశిలో ఉన్న వాళ్ళందరికీ ఒకటే రకంగా ఉంటుందని ఎలా చెప్పగలుగుతాం?
మరి మాకు ఎలాంటి న్యూస్ ఉందో కావాలనుకుంటే వాళ్ళు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకోవాలి.
వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి, అంతేగాని గోచారంలోని వ్యక్తిగతం రా తెలుసుకోకూడదు.
ఓకే గురుగారు, మరి ఫైనల్గా ఈ మాసంలో మిథున రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం కనిపిస్తుంది?
ఇక్కడ మిథున రాశి వారు చేయవలసిన ముఖ్యమైన పరిహారం ఏంటంటే వెంకటేశ్వర స్వామిని తీసుకోండి. మిథున రాశి వారు వెంకటేశ్వర స్వామిని దగ్గర తీసుకుని కృష్ణ తులసి అనే ఆకులతోటి అష్టోత్తర పూజా విధానాన్ని చేయండి. లేదు గుడికి వెళ్ళి చేసుకోవాలి అలాగా. లేదు ఉదయాన్నించి అంటే శనివారం శనివారం నాలుగు వారాలు, మూడు వారాలు, ఐదు వారాలు వస్తాయి ఈ యొక్క అన్ని వారాలు కూడా ఎన్ని శనివారాలు అయితే వచ్చాయో అన్ని శనివారాలు గుడికి వెళ్ళి చేయండి. అయితే ఈ యొక్క మిథున రాశి వారికి ముఖ్యంగా చెప్పబడేది ఏంటంటే, మీ ఇంట దేవుడు గది అనేది ఉంటే ఆ దేవుడి గదిలోని వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే, బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి ఫోటో అంటే ఫుల్ ఫోటో కాదు, ఇంతవరకే ఉండే ఫోటో ఉంటుంది. శంకు చక్రనామాలు పక్క నుండి కిరీటం ఉంటుంది. అటువంటి ఫోటోకి కృష్ణ తులసి మాల వేసి ఆ కృష్ణ తులసి మాల దగ్గర దీపం పెట్టి ప్రతిరోజు నమస్కరించి ప్రతిరోజు జీడిపప్పుని జీడిపప్పుని నైవేద్యంగా పెట్టండి. అక్కడ ఒక చిన్న పత్రమో లేకపోతే ఒక ప్లేటో ఏదో పెట్టి అందులో జీడిపప్పుని నైవేద్యం పెట్టి ఆ జీడిపప్పు నివేదన చేసుకోండి. అయితే ఆ జీడిపప్పుని ఎదుటి వారికి పెట్టకూడదు ప్రసాదంగా. మీ ఇంట్లో పిల్లలు మీరు తినండి. అలాగే పెళ్ళైన ఆడవారు ఉంటారు, గోత్రం మారిపోతుంది కాబట్టి వారికి కూడా పెట్టకూడదు. కుటుంబ సభ్యులు కోడలు ఉంది, కోడలు మన గోత్రం వచ్చింది, వేరే గోత్రం వచ్చింది మన గోత్రం వచ్చింది, కోడలు తినచ్చు. ఆ జీడిపప్పుని అలా నివేదన చేసి ఇంటి వారి మాత్రమే తినండి. దీని వలన అధికమైనట్టు ఫలితాలు పొందుతారు.
జనవరి మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్.